Preview.
ఈరోజు మా ఇంట్లో మా ఇంటికి బయట నోటీస్ ఒకటి చూసినానమ్మా. ఆ నోటీస్లో కేవలం నన్ను నేను పోయి హాజరు కాకుంటే స్టేషన్ దగ్గరికి జామీన్ తీసుకుపోకుంటే నన్ను అరెస్ట్ చేస్తామని ఎస్ఐ గారు రాసి సంతకాలు చేసినారు. కానీ అది ఎందుకు రాసినారు, ఆ కేసు ఏంది, దాని డేట్ ఏంది, దాని వివరాలు ఏంది కూడా నాకేం తెలియజేయలే, నాకు చెప్పలే, ఆ నోటీస్లో కూడా లేవు. నన్ను ఎందుకు ఇట్లా టార్గెట్ చేసి ఇట్లా నోటీసులు తగిలించి నన్ను అరెస్ట్ చేయాలనే ఉద్దేశం ఏంటంటే, నేను దస్తగిరిని కాపాడుకోవాలా, బెయిల్ మీద బయటకు తెచ్చుకోవాలా, బెయిల్ తెచ్చి బయట పిలుచుకొచ్చుకోవాలనే దాంట్లో నేను తిరుగుతున్నా కాబట్టి నన్ను కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలనే ఒక సిద్ధాంతంలో ఈ నోటీస్ అనేది అరేంజ్ చేసినారు. ఇంకోటి ఏంటంటే ఈ నోటీసు పులివెందుల స్టేషన్కి సంబంధించినది. పులివెందుల స్టేషన్లో నా మీద నా భర్త మీద అక్రమంగా కేసు కట్టినారు. ఎందుకు కట్టినారంటే మేము డబ్బులు ఇచ్చి డబ్బులు అడిగినామని చెప్పి రిటర్న్లో మా మీద కేసు కట్టించినారు. వైఎస్ మనోహర్ రెడ్డి గారు మా మీద కేసు పెట్టడానికి రెండు లక్షల డబ్బులు ఇచ్చి మా మీద కేసు కట్టించి ఈ కాలనీకి సంబంధించిన కౌన్సిలరు వైఎస్ మనోహర్ రెడ్డి గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, ఈ పులివెందులకు సంబంధించిన ప్రతి ఒక్కరూ పోలీస్ అధికారి గారు వైఎస్ఆర్సీపీ కార్య వాళ్ళకు సంబంధించి వాళ్ళకు సహకరించి మా మీద కేసులు కట్టినారన్న. దీనికి సంబంధించిన వాళ్ళు మేము తప్పు చేసింటే విచారణలో అన్నీ తెలిసినాము, మేమే తప్పు చేసినామని పోలీస్ అధికారి గారు రాసినారు. కానీ మమ్మల్ని ఏ రోజు విచారణ చేయలేదు, మమ్మల్ని ఏ స్టేషన్కు పిల్లంపుకోలేదు. మేమే వెళ్ళి స్టేషన్లో ఎందుకు మా మీద కేసు పెట్టినారని అడిగిన రోజు కూడా మాకు జవాబు చెప్పలేదు. మేము ఏదైనా తప్పు చేసింటే మా మీద కేసు పెట్టిన వాళ్ళను లక్షల లక్షల డబ్బులు ఇచ్చి ఊరు ఇడిపించి ఎందుకు పంపించినారో పోలీస్ అధికారి గారు మాకు జవాబు చెప్పాల. ఈ కేసుకు సంబంధించి నన్ను అరెస్టు చేసే ముందు నా మీద కేసు పెట్టిన వాళ్ళను, నా భర్త మీద నా మీద కేసు పెట్టిన వాళ్ళను పిల్లంపించి నా మీద ఏ రీజన్ఫుల్గా వాళ్ళు కేసు పెట్టినారో వాళ్ళు చెప్పాలా. మేము చేసిన తప్పు ఏందో కూడా వాళ్ళు చెప్పాలా. మేము డబ్బులు ఇవ్వడమే తప్పు, రిటర్న్లో వాళ్ళకి డబ్బులు వస్తా అంటే మా మీద కేసు పెట్టడము, వాళ్ళు ఊరు ఇడిచిపోవడము ఈ కాలనీ ప్రజలందరికీ తెలిసిన విషయమే ఇది. కాబట్టి మీడియా వాళ్ళు ఎవరైనా కానీ మా మాకు సహకరించి మేము చెప్పింది చెప్పినట్టుగానే వేసి మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత మీకుంది కాబట్టి మీ మిమ్మల్ని కోరుకుంటానన్న. ఇదే నేను చెప్పగలిగింది.